అందరికీ నమస్కారం అండి. నేను 16 సోమవారాల వ్రతాన్ని శ్రావణ మాసంలోని సోమవారం నాడు మొదలు పెట్టుకోవటం జరిగిందండి. మూడో సోమవారం రోజు మొదలు పెట్టాను శ్రావణ మాసంలో. అయితే ఇట్లా పుట్టమన్నుతో మనం శివలింగాన్ని చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా పుట్టమన్నుని ఆన్లైన్లో తెప్పించుకున్నాను నేనైతే. శుభ్రంగా ఉంది ఆన్లైన్లో వచ్చినప్పటికీ కూడా. ఇంకా ఇట్లా పసుపు, కుంకుమ, గంధము, విభూది అన్నిటినీ పుట్టమన్నుతో పాటు కలిపి శివలింగాన్ని తయారు చేసుకుంటున్నానండి. వీడియోలో చూస్తున్నారు కదా. దీనికి ప్రథమంగా శివలింగాన్ని మనమే మన చేత్తో తయారు చేసుకోవాలి. 16 సోమవారాలు ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుందండి. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల కలిగే లాభాలు ఏంటి అంటే మనకి సకల ఐశ్వర్యములు కలుగు చేస్తుంది, దుఃఖమును నశింపజేస్తుంది, సకల కార్యములు సిద్ధింపజేస్తుంది, ఆయురారోగ్యాల్ని ప్రసాదిస్తుందండి. అటువంటి వ్రతం ఇది. ఈ వ్రతాన్ని గురించి ఈ విషయాలన్నీ ఈ వ్రత కథల్లోనే చెప్పబడి ఉన్నాయండి. అయితే భక్త సులభుడు భక్తవ శంకరుడగు పార్వతీ పరమేశ్వరుని ఆరాధించడి 16 సోమవారాలు చాలా విశిష్టమైనవనే చెప్పాలండి. ఎందుకంటే మనం శివుణ్ణి కాసి నీళ్లు పోసి శివలింగానికి ప్రార్థిస్తేనే ఎంతటి పుణ్యమో శంకరుడు మనల్ని అనుగ్రహిస్తాడు కదండి. అటువంటిది ఆయన కోసం మనం ఇట్లా లింగంని తయారు చేసుకొని వ్రతం ఆచరిస్తున్నాము 16 సోమవారాల పాటు నిష్టగా అంటే ఎటువంటిదైనా ప్రసాదిస్తాడండి ఆ భక్త సులభుడైన శంకరుడు మనకి. అందుకని అవకాశం ఉన్న వాళ్ళు తప్పక చేసుకోగలరు. దీనికైతే కొన్ని నియమాలు ఉన్నాయండి. ఉప్పు తినకూడదండి మనం ఈరోజు ఈ వ్రతం చేస్తున్న రోజైతే ఉప్పు తినకూడదు, మొదటి నియమము. రెండవ నియమము, ఉపవాసం ఉండి సాయంకాలంగా ఈ పూజ చేసుకోవాలి. అంటే మనకి సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత పూజ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ప్రథమంగా లింగాన్ని మనమే తయారు చేయాలి. ఇలా 16 సోమవారాల పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే 17వ సోమవారం రోజున మనం తయారు చేసిన లింగములన్నింటినీ పెట్టుకొని పూజ చేసుకొని ఆ తర్వాత ఎవరైనా బ్రాహ్మణుడికి మనకి చేతనైన దానము ఇంకా భోజనం పెట్టి ఆయన్ని సత్కరించి పంపించాల్సి ఉంటుంది. ఇంకా వీటన్నింటినీ మనం ఏదైనా నీటిలో కలపాలండి. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత కాశీ వెళ్ళి గంగలో కలిపినా కూడా పుణ్యమే మనకి. అందుకని ఈ విధంగా ఈ నియమాలన్నింటినీ పాటించాల్సి ఉంటుంది. ఈ వ్రత కథల్లో అయితే నాకు 5వ కథ చాలా హార్ట్ టచింగ్గా అనిపించిందండి. స్వయంగా పార్వతీదేవే తన పుత్ర వియోగ భారాన్ని భరింపరానిదే ఈ వ్రతాన్ని చేసుకుంది. ఆ బాధ నుంచి బయటపడటం జరిగిందండి. జగన్మాతయే ఈ వ్రతం ఆచరించినప్పుడు మనం ఆచరించటంలో తప్పేముంది?
మానవ మాతృలం కదండి, మన బాధలు ఇబ్బందులు స్వామికి చెప్పుకుంటే ఆయనే తీరుస్తారు వ్రతం ఆచరించుకొని. మరొక నియమం ఏంటి అంటే ఈ వ్రతంలో మనం గోధుమ నూకని ప్రసాదంగా పెట్టాల్సి ఉంటుందండి. గోధుమ నూకతో చేసిన ప్రసాదాన్ని స్వామికి నివేదించాల్సి ఉంటుంది. అయితే 5వ కథని ఒకసారి వినిపిస్తాను, మీరందరూ కూడా నాతో పాటు జగన్మాత కథను వినగలరండి. ఈ లింగాన్ని అయితే మనము పుట్టమన్నుతోనే తయారు చేయాల్సి ఉంటుంది. ఇంకా మనం శివలింగాన్ని తయారు చేస్తున్నంతసేపు ఏదైనా శివనామ జపాన్ని చేసుకుంటూ ఉండండి. ఓం నమ శివాయ అని కానీ ఏవైనా స్తోత్రాలు కానీ మనకి నోటికి వస్తే చదువుతూ ఉండటం, లేదా పెట్టుకొని వినుటూ అయినా సరే లింగాన్ని తయారు చేసుకోగలరు. 5వ కథని చెప్తున్నానండి, వినగలరు. సోమవార వ్రతం మహత్యము నెరిగిన జగన్మాత తను పుత్రవియోగ బాధ నుండి విముక్తురాలగుటకు ఈ వ్రతము ఆచరించినది. ఒకనాడు పార్వతీనందనుడు కుమారస్వామి బాల్యమునందు తల్లితో కలహించి కైలాసము వీడి వెళ్ళిపోయెను. చాలా కాలము తిరిగి రాకపోవుటచే జగన్మాత పుత్ర వియోగముచే బాధపడుచుండెను. ఆ సమయమున ఆమె సోమవార వ్రతాచరణముతో పుత్రుని చూడవలెనన్న కోరికతో భక్తితో ఈ వ్రతము ఆరంభించినది. ఆమె చేయు వ్రతకాలము గడుచుచుండగా దూరముగా వెళ్ళిపోయిన కుమారస్వామి మదిలో తల్లిని చూడవలెనన్న కోరిక అధికమైనది. 16 సోమవారములు నిర్విఘ్నముగా పూర్తి చేసినది. 17వ వారము నాడు కూడా పూజ పరిసమాప్తి అయి ప్రసాదము స్వీకరించగానే కుమారస్వామి తనంతట తానే కైలాసమునున్న పార్వతీదేవి వద్దకు వచ్చి పాదాభివందనము చేసెను. అంత ఆమె పుత్ర ప్రేమతో అతనిని లేవనెత్తుకొని తన దీర్ఘకాల పుత్ర వియోగము నుండి విమోచనము కలిగినందులకు సంతోషముతో, వత్స, నాపై కోపముతో కైలాసము నుండి వీడి వెళ్ళుట న్యాయమా? నిన్ను ఎప్పుడు చూచెదనోయని నా మనస్సు మాతృప్రేమ చేత తల్లడిల్లిపోయినది. నీ రాకతో నాకు ఆనందం కలుగుచున్నది అని పలుకగా అంత అతడు తల్లి నా అపచారము మన్నించమని ప్రార్థించి ఈ వ్రత విధానము తన తల్లిదండ్రుల ద్వారా సావధాన చిత్తుడై తెలుసుకొని ఈ సోమవార వ్రత విధానమును ప్రచారము చేశాను. ఇదండి 5వ కథ. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నేనైతే శివుని లింగాన్ని చేశాను, చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకా పసుపు వినాయకుణ్ణి, పసుపు గౌరిని కూడా పెట్టుకున్నానండి. అయితే మనం ఏ పూజకైనా వినాయకుణ్ణి పెట్టాల్సిందే కాబట్టి పసుపుతో వినాయకుణ్ణి చేసుకున్నాను. శివుడు ఒక్కడికే కాకుండా గౌరీదేవి కంటే మన పార్వతీదేవికి కూడా పూజ చేసుకోవాలని పసుపు గౌరమ్మను కూడా పెట్టుకొని పూజ చేసుకున్నాను. పుస్తకంలో కూడా వీటన్నింటికి సంబంధించిన మనకి స్తోత్రాలు ఇచ్చారు. పూజా విధానంలో కూడా భవానీ శంకర అని ఉంటుందండి. నా పూజా పుస్తకం కూడా మీకు చూపిస్తాను. అది కూడా ఆన్లైన్లోనే తెప్పించుకోవటం జరిగింది. మనకి వినాయకుడికి గౌరమ్మకి తేడా ఎలా తెలుస్తుంది అంటే, వినాయకుడికి అయితే మనం పైన బొట్టు పెడతామండి, టిప్పు పైన. గౌరమ్మకైతే ఆడవాళ్ళు ఎట్లా నుదుటికి బొట్టు పెట్టుకుంటారో అలా బొట్టు పెడతాము మనం పసుపు ముద్దకి. మారేడాకుల్ని కూడా సమర్పించడానికి ప్రయత్నం చేయండి. శివుడికి బిల్వపత్రాలంటే ఎంతో ప్రీతి కదండి మన శివయ్యకు. మన మాఘపురాణ కథల్లో కూడా తెలుసుకున్నాం కదా. ఇంకా ఇట్లా బిల్వపత్రాలన్నింటినీ కలిపి మాలగా కట్టుకున్నాను. ఇవన్నింటినీ శివలింగానికి చుట్టూగా పెట్టుకున్నానండి. ఇంకా కొబ్బరికాయ, గోధుమనొక ప్రసాదం అన్నిటినీ తయారు చేసేసుకొని పూజనైతే మొదలు పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా శివపార్వతులున్న పటాన్ని అయితే పెట్టుకున్నాను. వెనకాల పుస్తకం కూడా అదండి, నేను పూజ కోసం ఉపయోగించుకుంటున్న పుస్తకము. ఇంకా ఇలా దీపారాధన చేసుకొని అవపోసం చేసేసుకొని షోడశోపచార పూజ చేయాలండి. మనకి పూజకు సంబంధించిన మంత్రాలన్నీ కూడా ఆ పుస్తకంలో ఉంటాయి. ఆ పుస్తకాన్ని ఫాలో అవుతూ మనం పూజను పూర్తి చేసుకోవటమే. 5 కథలు ఉంటాయండి. నేనైతే ఈ వీడియోలో 5వ కథ మాత్రమే వినిపించాను. ఎందుకు అంటే ఈ వ్రత మహత్యాన్ని మీకు చెప్పాలనే ఉద్దేశంతో 5వ కథని నేను మీకు వినిపించానండి. స్వయంగా పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించారు అంటే ఇది ఎంత మహిమగల వ్రతము అనేది మీకు అర్థమవుతుందనే ఉద్దేశంతో 5వ కథని నేనైతే మీకు వినిపించటం జరిగిందండి. ఈ వీడియోలో అన్ని కథలు కూడా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. వ్రత విధానంలో అయితే ఈ వ్రతాన్ని మనము అపచారం చేయకూడదు అని చెప్పి ఉందండి. వ్రతాన్ని ఎలా చెప్పబడిందో అలా ఆ విధంగా పూర్తి చేసుకోవాలి అని ఒక కథలో చెప్పబడి ఉంది. చూస్తున్నారు కదా ఎంత కళగా ఉందో, చాలా డివైన్ ఫీలింగ్ వచ్చేసిందండి ఇంట్లో. నేనైతే ఈ పూజ చేస్తున్నంతసేపు పార్వతీ పరమేశ్వరులే వచ్చి ఇంట్లో కూర్చున్నారా అన్నట్లుగా అనిపించింది నాకైతే. మీరు నమ్మరు, నా ఒక్కదానికే కాదు ఇంట్లో అందరికి అలానే అనిపించింది. ఇక్కడికి రాగానే ఒక విధమైన వైబ్రేషన్స్ లాగా అనిపించాయండి. కేవలం అది అనుభూతి చెందిన వాళ్ళకే అర్థమవుతుంది, మాటల్లో చెప్తుంటే అర్థం కాకపోవచ్చు. మీరు తప్పకుండా ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఆ ఇబ్బందులను తీర్చుకోవటానికి స్వామివారికి ఈ వ్రతం చేస్తానని చెప్పుకొని చేసుకోగలరు. శివయ్య అడుగడుగునా మాకెన్నో నిదర్శనాలను ఇస్తూ వచ్చారండి. ఈ సంవత్సరం అయితే ఎన్ని నిదర్శనాలను ఇచ్చారో. మా వారైతే మహాకుంభమేళాకి వెళ్ళారు. ఎలా వస్తారో అనుకున్నాను, ట్రాఫిక్లో ఇరుక్కుపోయారండి. దాదాపు ఒక వారానికి ఇంటికి తిరిగి వచ్చారు. ఎలా వస్తారా అని టెన్షన్ పడ్డాను. కానీ మంచిగా మహాకుంభమేళాకు వెళ్ళి పూర్తి చేసుకొని స్నానాదులు వచ్చారనమాట ఇంటికి. స్నేహితులతో కలిసి వెళ్ళారు కారులో. చూస్తున్నారు కదండి, గౌరీ అష్టోత్తరం అప్పుడు నేనైతే అమ్మవారి ఒక చిటికెడు కుంకుమ అమ్మవారికి సమర్పించుకున్నాను. ఇందులో మనకి ఉమా అష్టోత్తరం, గౌరీ అష్టోత్తరం అని కూడా ఉంటాయండి. వాటిని పుస్తకంలో ఉన్న విధంగానే చదువుకోవచ్చు. లేదు మీ దగ్గర ఉన్న పుస్తకంలో లేనట్లయితే కనుక మన అష్టోత్తర శతనామావళి పుస్తకంలో నుంచి అమ్మవారికి కూడా అష్టోత్తరం చేసుకోగలరు. శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనది కదండి. చాలా మంది మంగళగౌరి ఆచారం ఉన్న వాళ్ళు మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారు. అందుకని చెప్పి శివయ్యకు కూడా ఎంతో శ్రావణం ప్రీతికరమైనది కాబట్టి తప్పకుండా శివయ్య పూజలో అమ్మవారి పూజను కూడా చేసుకోగలరండి. ఇంకపోతే మా వారైతే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఇంకా మూడే మూడు ద్వాదశ జ్యోతిర్లింగాల్ని చూడాల్సి ఉంది. ఆల్మోస్ట్ అన్నిటినీ కంప్లీట్ చేసుకున్నారు వారు. నేనైతే కాశీ కూడా చూడలేదండి, చూడాలి. కొన్ని లింగాలు నావి కూడా కంప్లీట్ అయిపోయాయి. నేనైతే కాశీ వెళ్ళలేదు, గంగా స్నానం ఇంతవరకు ఆచరించలేదు. స్వామికి పూజలో అదే చెప్పుకుంటున్నాను, నాకు కాశీ విశ్వేశ్వరుడి దర్శనం ఇవ్వమని, గంగా నదిలో మునగలిగే అవకాశం ఇవ్వమని దండం పెట్టుకుంటూ ఉన్నానండి. ఈసారి సోమవారం అప్పుడైతే ఇంకా ఎంతో భారంగా అనిపించింది మనసు. ఎందుకు అంటే మనకి గంగా నది, మన ప్రయాగరాజు ఇవంతా గంగా నది నీళ్ళు వచ్చేసాయి కదండి వారణాసిలో, ఇంకా కేదార్నాథ్లో కొన్ని చిన్న చిన్న అపశృతులు ఇవన్నీ చూసినప్పుడు భయం వేసింది. స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను, అందరినీ చల్లగా చూడు తండ్రి, నీ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా, ఎందుకు ఇట్లా భక్తుల్ని ఇబ్బంది పెడుతున్నావు అని దండం పెట్టుకుంటూ చెప్పుకుంటూ ఉన్నాను. గోధుమ రవ్వ ప్రసాదం చేశానండి స్వామికి, దాన్ని నైవేద్యంగా ఇస్తున్నాను. ఇంకా ఉప్పు తినకూడదు కాబట్టి ఈరోజు ఎటు పగలు ఉపవాసం కాబట్టి రాత్రిపూట నేనైతే ఈ గోధుమ రవ్వ ప్రసాదమే ఒక కప్పు తినేసి పాలు పండ్లు తీసుకొని నిద్రపోవటమేనండి. మళ్ళీ పక్క రోజు ఉదయం వంట చేసుకొని స్వామివారికి నివేదన ఇచ్చేసుకొని నేను అప్పుడు భోంచేశానన్నమాట. దాదాపుగా 24 గంటలు మనం అన్నం తినకుండా ఉన్నట్లే. గోధుమ రవ్వ కూడా అన్నంతో సమానమే కాబట్టి పర్వాలేదు, కానీ స్వీట్ ఎక్కువగా తినలేం కాబట్టి కాస్త ఒక చిన్న తలా ఒక అందరికీ తలా ఒక చెంచాడు పెట్టి కొంచెం ఎక్కువ నేను తీసుకున్నాను అనమాట ఈ గోధుమ రవ్వ ప్రసాదము. ఇంకా పాలు పండ్లు తీసుకోవచ్చు కాబట్టి వాటిని తీసుకోవటం జరిగింది. ఆ విధంగా నేనైతే పూజన చేసుకున్నానండి. దీనికి షోడశోపచార విధానం మొత్తం మనకి పుస్తకంలో ఉంటుంది. ఇంకా నైవేద్యం అయిపోయింది, తాంబూలం సమర్పించాను, హారతి ఇచ్చుకొని ఆత్మ ప్రదక్షిణ, మంత్రపుష్పం, ఇంకా మిగిలిన పూజ అంతా పరిసమాప్తి చేయటం జరిగింది. నేను మీకు ఎలా అనిపించిందండి నా పూజ? ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సబ్స్క్రైబర్స్ అయితే గనక మరి కొంతమందికి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయగలరండి. మీకు నచ్చితే లైక్ చేయగలరు. నచ్చుతుందనే అనుకుంటున్నాను. లాంగ్ వీడియోస్ నావైతే పెద్దగా పోవట్లేదండి, ఎందుకో తెలియట్లేదు. నా కంటెంట్ నచ్చట్లేదా, నా మాట నచ్చట్లేదో తెలియట్లేదు. కానీ ఏదో ఉడతా భక్తి ప్రాయంగా నేనైతే ప్రయత్నిస్తూనే ఉన్నాను యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని. ఎంత కళగా ఉన్నారో స్వామివారు చూస్తున్నారు కదండి. నాకైతే నా రెండు కళ్ళే చాలవు అన్నంత బాగుందనిపించింది స్వామివారి పటం కానీ, ఆ దీపారాధన కుందులు పెట్టంగానే అక్కడ వచ్చిన వైబ్స్, వైబ్రేషన్స్ అయితే చాలా ఇదిగా అనిపించాయండి. చాలామంది చెప్పగా విని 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 నేను 16 సోమవారాల వ్రతాన్ని ఈసారి మొట్టమొదటిసారిగా రకరకాల డౌట్స్ ఉన్నా కూడా ఒకరినొకరిని అడిగి తెలుసుకొని మన యూట్యూబ్ మాధ్యమంలో కూడా రకరకాల వీడియోస్ చూసి ఈ విధంగా అయితే నా పూజను పూర్తి చేసుకున్నానండి. 16 సోమవారాలు చేసి 17వ సోమవారం నాడు అన్ని శివలింగాలకి పూజను చేసుకొని ఆ తర్వాత పారే నీటిలో ఈ లింగాలన్నింటినీ కలపాలండి. ఈ 16 సోమవారాలు ఎటువంటి ఆపదలు ఇవ్వకుండా నాకు పూర్తి చేయమని స్వామి పైనే భారం పెట్టుకున్నానండి. గణపతి పూజ చేసుకునేటప్పుడు కూడా విఘ్నాలు ఏ ఉన్నా తొలగించి నా పూజను పూర్తి చేయి తండ్రి అని చెప్పి దండం పెట్టుకున్నాను. నా వీడియో చూసి నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.